వృషభ రాశి వారికి జీవిత ఆశయాన్ని నెరవేర్చుకోవడానికి గల అవకాశాలు, గల యొక్క విశేషాలను గ్రహించగలుగుతారు. అదేమిటో చమత్కారం, 70% పని అవుతుంది, 30% పని కాదు. ఇది ముందుకు వెళుతుందా లేదా అన్నటువంటి ఒక సందిగ్ధ స్థితి ఏర్పడుతుంది. ఖచ్చితంగా గణపతి పూజ, గణపతి ఆరాధన ఇక్కడ దాకా చేరిన వాళ్ళకి ఎంతో శ్రేయస్కరం, ఉపయుక్తం. పనులన్నీ అలా ఆగిపోయి ఉన్నట్లయితే ఖచ్చితంగా స్వామివారిని ఆశ్రయించి ప్రతిరోజు మీ శక్తి కొలది పూజ జరిపించండి. మంచి విషయాలన్నీ కూడా మీకు సమకూరుతాయి. ఏవైతే నష్టపోయే అంశాలు ఉన్నాయో వాటంతట అవి వెనక్కి వెళ్ళిపోతాయి. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. శత్రువర్గం బలోపేతం అవుతున్నారన్న విధంగా కొన్ని వార్తలు, సమాచారాన్ని అందుకోగలుగుతారు. మీ వైపు నుంచి మీరు బలోపేతం అవడానికి ఏ నిర్ణయం తీసుకోవాలి, ఏ ఏర్పాట్లు చేసుకోవాలి అన్న నిమిత్తం మీ ప్లానింగ్స్ ఉండగలిగితే అన్ని విధాలా బాగుంటుంది. ఆ యొక్క విధి విధానంలో మాత్రం ఆటంకాలు ఏర్పడటం, తరచూ పోస్ట్ పోన్ అవటం, ఈ రకమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ విషయాలలో అశ్రద్ధ చేయొద్దు. స్త్రీలకు ఈ వారం నూతన సంబంధాల రీత్యా అనుకూలమైనటువంటి శుభవార్తను వినగలుగుతారు. ద్వితీయ వివాహము, మొదటి వివాహం చేసుకునే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. కొన్ని కార్యక్రమాల నిమిత్తం అవగాహన లేక అపశృతులు చోటు చేసుకుంటాయి. అప్రమత్తంగా ఉండండి. ఫుడ్ అలర్జీస్ స్టార్ట్ అవుతాయి. ఈ విషయంలో కాస్తంత కనిపెట్టుకొని ఉండండి. ఇంతకు ముందు నుండే ఈ యొక్క ప్రభావం ఉంటుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఎక్కువ శాతం మార్పు అనేది ఉంటుంది. కొన్ని రకాలైనటువంటి పదార్థాలు మీకు పడక అనారోగ్యం వస్తుంటుంది. ఈ విషయంలో 1కి 2 సార్లు చెక్ చేసుకోవటం అనేది అత్యంత ఉపయుక్తమైన విషయము. అనవసరమైనటువంటి వైద్యము, అనవసరమైనటువంటి రాంగ్ ట్రీట్మెంట్ల జోలికి వెళ్లకుండా ఉంటారు. మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వాహన క్రయ విక్రయాల్లో ఉన్న వారికి అనుకూలంగా ఉంటుంది. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు హాఫ్ వైట్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని పఠించండి. ప్రత్యేకించి కుటుంబంలో కలహాలు, గొడవలు, కొంతమంది ప్రవర్తన బాలేక చికాకులు తరచుగా ఎదురవుతున్నట్లయితే రాబోయే మహాశివరాత్రి పర్వదినం నాడు అమృత పాశుపత హోమాన్ని జరిపించండి. ఈ సమస్యల నుండి బయటపడగలుగుతారు. శివానుగ్రహం లభిస్తుంది. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో అష్టమూలికా తైలంతో నిత్య దీపారాధన జరిపించండి.